హాయ్ అండి. ఈరోజు మేము హైదరాబాద్ వచ్చేస్తున్నాము. ఇప్పుడే స్నానాలు అయినాయి. కానీ చాలా హ్యాపీగా ఉంది హాలిడేస్కి. దాదాపు 5 ఇయర్స్ తర్వాత నేను వచ్చాను. కానీ వచ్చినందుకు అందరు చాలా బాగా చూసుకున్నారు, చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. అసలు మామూలుగా కూడా కాదు. వీళ్ళ ప్రేమకు మనం బానిస అయిపోవాలంతే, అంత బాగా చూసుకున్నారు. అంటే ప్రతి ఒక్క ఫంక్షన్‌లకి పిలుస్తారు కానీ అక్కడి నుంచి ఇక్కడ రావాలంటే కొంచెం అని రాలేం కదండి. అట్లా అని ఇంక ఇప్పుడు రావాల్సి వచ్చింది. మరీ బాగోదు వెళ్ళపోతే అని వచ్చి బట్ వచ్చాము. కానీ హ్యాపీ, చాలా హ్యాపీతో తిరిగి వెళ్తున్నాం. ఇంకా లాస్ట్ ఈరోజు మార్నింగ్ ఇప్పుడు 7 అయినట్టుంది. కొంచెం మంగినపూడి బీచ్కి వెళ్ళేసి అక్కడ 2-3 రూల్స్ తీసేసుకొని వెళ్తాం. ఇది మా పెద్ద బావగారి ఇల్లు అనమాట. మొత్తం నాకు 7 మంది, 6 మంది బావగారులు మొత్తం ఉన్నారు. కానీ సరిగ్గా నాకు ఈ అంత ఎక్కువ బలగా ఉండి అంత పెద్ద లిస్టు కూడా గుర్తుపెట్టుకోవడం అంటే కష్టమే. మనం ఎప్పుడైనా అందులో ఉంటేనేగా. పెళ్ళవంగానే విడి కాపురాలు. ఈరోజు మా హస్బెండ్ స్నానం. ఇది మా బావగారి ఇల్లు చూడండి. పెద్ద చెట్టు నాకు లోపల. మీ ఇల్లు వీడియో తీస్తున్నా. మా బావగారు, మా బాయ్. మా బావగారు వీడియో తీసుకుంటాం మేము. హాయ్. సో మేము బీచ్కి టైం అయింది ఎగ్స్ తినేసి.
హలో అందరికీ, ఇప్పుడు మేము బీచ్కి వెళ్తున్నాం.
సో మేమైతే బీచ్కి వచ్చేసాము. ఆడుకొని సరదాగా ఉన్నాము. కొంచెం పోర్టు పడుతుంది బీచ్లోని వాటర్ అంతా కొంచెం మురుగు మురుగుగా ఉన్నాయండి. అయినా పర్లా, ఫన్గా అయితే రావచ్చు.
బీచ్ ఫైనల్ వచ్చేసాం. చూడండి, ఎంత చాలా అలాగా ఉంది, సూపర్ ఉంది క్లైమేట్. కొన్ని కొన్ని కోతులు పడుతుందండి, కోతులు బాగా కోతులు పడి మొత్తం వాటర్ అంతా బతుకుతుంది. నేను ఆపను.
హాయ్ ఫ్రెండ్స్, ఇది మచిలీపట్నంలో ఉన్న దత్తాత్రేయ స్వామి గుడి. మన బస్ స్టాండ్ దగ్గర నుంచి కరెక్ట్గా 12 కిలోమీటర్లు ఉంటుంది. దీని ఫుల్ వీడియో కావాలంటే డిస్క్రిప్షన్లో ఉంటుంది, వాచ్ చేయండి.